హలో అండి, అందరికీ నమస్కారం. కథావేదికకు సాదర స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న భక్తి విశేషం హనుమాన్ నామస్మరణం సర్వపాప నివారణం. సేకరణ వంగా శ్రీనివాస్ గారు. భారతీయులు నిత్యం ఆరాధించే దేవతామూర్తులలో anjaneya స్వామి వారికి అనాది నుండి ఒక విశిష్టమైన స్థానం ఉంది. హనుమంతుడు సహవేనుడు, గొప్ప రామభక్తుడు. అతి శక్తివంతమైన రామనామ స్మరణతోనే తన జీవితాన్ని చరితార్థం చేసుకున్న హనుమ ఈ భూలోకంలో చిరంజీవిగా నిలిచిపోయాడు. వీరత్వానికి ప్రతీక అయిన హనుమను ప్రతిరోజు ఎవరైతే భక్తితో పూజిస్తారో వారికి మానసికపరమైన ఆనందంతో పాటు మంచి ఆరోగ్యం, సుఖశాంతులు లభిస్తాయని తులసీదాసు తాను రాసిన శ్రీ హనుమాన్ చాలీసాలో చెప్పారు. ఎక్కడైతే రామనామ భజన జరుగుతుందో అక్కడకు హనుమ మారు రూపంలో వచ్చి భక్తుల సమక్షంలో కూర్చుని రామనామాన్ని భజిస్తాడు. హనుమ ఉన్న చోట భక్తి రసం సెలయేరులా పారుతుంది. రావణ వధానంతరం అయోధ్యలో శ్రీ సీతారామ పట్టాభిషేకం జరిగిన తర్వాత హనుమంతుడిని ఏదైనా వరం కోరుకోమని శ్రీరాముడు అడుగుతాడు. అప్పుడు హనుమ, రామచంద్ర ప్రభు, నా హృదయంలో ఈ పట్టాభిషేక దృశ్యం శాశ్వతంగా నిలిచిపోవాలని, అదేవిధంగా ప్రతి క్షణం రామనామ స్మరణ తప్ప వేరే ధ్యాస తనకు కలుగరాదని, రామా నీ నామస్మరణతోనే నా ఈ జన్మ పునీతం కావాలని, అంతకన్నా వేరొక భాగ్యం ఉంటుందా రామా? ప్రతి క్షణం నాలుకపై నీ నామస్మరణ ఉండేలా కోరుకుంటున్నాను. నా ఈ కోరికను తీర్చమని హనుమ రాముడిని వేడుకుంటాడు. అందుకు శ్రీరామచంద్రుడు తథాస్తు అని అంటాడు. సీతామాత కూడా తనకు అత్యంత ప్రేమ పాత్రుడగు హనుమను చూసి, హనుమా, నీవు ఉన్న చోట సమస్త భోగాలు నా ఆజ్ఞచే ఉండగలవని వరమిచ్చి ఆశీర్వదిస్తుంది. దేశంలోని ప్రతి పల్లెలో రామాలయం ఉన్నట్లుగానే anjaneya స్వామి ఆలయం కూడా ఉంటుంది. హనుమ ఉన్న ఊరు నిత్య కళ్యాణం పచ్చతోరణంగా శోభిల్లుతుంది. తులసీదాసు రచించిన హనుమాన్ చాలీసాను ప్రతిరోజు ఉదయం సాయంత్రం క్రమం తప్పకుండా ఎవరు భక్తితో చదువుతారో వారికి హనుమ నీడలా ఉంటూ వారిని కంటికి రెప్పలా కాపాడుతాడు. ప్రతిరోజు హనుమను సేవించడం వల్ల మనకు రోగ బాధలు, భూత ప్రేత పిశాచ బాధలు తొలగుతాయి. ప్రతి ఇంట్లో తప్పనిసరిగా హనుమ ఫోటోను పెట్టుకోవాలి. ఆ పటానికి నిత్యం పూజలు చేయాలి. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు ప్రతిరోజు హనుమను భక్తితో పూజిస్తే వారిలో ఆత్మస్థైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. చదువులలో, ఆటపాటల్లో గొప్పగా రాణిస్తారు. ప్రతి మంగళవారం anjaneya స్వామి దేవాలయానికి వెళ్ళి అక్కడ స్వామి ముందు మట్టి ప్రమిదలో నెయ్యి వేసి దీపం వెలిగిస్తే చాలు, మనలో ఉన్న కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి. ఈ భక్తి విశేషాన్ని సేకరించిన వారు వంగ శ్రీనివాస్ గారు. Jai sriram, జై వీర హనుమాన్. మరో మంచి భక్తి విశేషంతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.